ఈనాడు ఒక న్యూస్ పేపర్ మనం చదువుతున్నాము, కానీ చదివిన పేపరే చదివి ఎవరు కూడా చదవరు కదా.
Today we go through the newspaper. You don't read the same old newspaper.
ఈనాడు చదివినటువంటి పేపర్ రేపు వేస్ట్ పేపర్ అయిపోతుంది.
Today's newspaper is tomorrow's waste paper.
కానీ మనము అట్టి న్యూస్ పేపర్ను ఏనాటికి చదువుతున్నాం, ఎప్పటికీ చదువుతున్నాం అనుకుంటాం.
But
అది చదవడానికి వీలు కాదు.
it's not possible to read the same old newspaper.
ఒక్కతోరి మనకి ఈ జన్మం లభించింది,
The life is gifted to us.
ఈ జన్మం మనం అనుభవించాము, చాలు.
We should experience it.
ఇంకా వచ్చే జన్మమే మనకు అక్కర్లేదు.
That's all. Let's not have the next life.
ఇంకొక న్యూస్ పేపర్ మనం తీసుకొని అక్కర్లేదు.
Let's not accept go through another newspaper.
ఈ news paper అంతా పోయింది, దీన్ని మనం చదివినాము, దీన్ని అనుభవించాము, ఆనందించాము, దుఃఖపడ్డాము, విచారపడ్డాము, అన్ని పదాలు మనం అనుభవించాము.
This is enough, this is final. We have gone through the newspaper. We have gone through varied experience of pleasure and pain. That is enough for the next.
oh భగవంతుడా, ఈ న్యూస్ పేపర్ నాకు ఈనాడు ఇచ్చావు,
God, you have given me this newspaper today.
దీనివల్ల అన్ని అనుభవించవలసిందంతా అనుభవించాను.
I went through all experiences.
రెండవ న్యూస్ పేపర్ నాకు అక్కర్లేదు, రెండవ జన్మ నాకు అక్కర్లేదు, పునర్జన్మ నవిద్యతే అన్నాడు.
I don't want the same old paper again. I don't want next life. And let me not have rebirth.